హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో లెగ్ పీస్ ఫ్రై మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లెగ్ పీస్ ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ అయిపోతుందని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అలాంటివి ఏమీ లేకుండా సింపుల్గా జ్యూసీ జ్యూసీగా లోపల బోన్ కూడా కుక్ అయ్యేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ అరకిలో లెగ్ పీసులు తీసుకున్నానండి. ఇక్కడ అరకిలో వచ్చేసి నాకు మూడు వచ్చాయన్నమాట. ఇవి చాలా పెద్దవి. మీరు కొంచెం మీడియం సైజ్ తీసుకుంటే నాలుగైదు వస్తాయి అనమాట. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి. అలాగే ఓ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఓ టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోండి. బియ్యం పిండి స్కిప్ చేసినా సరిపోతుంది, కానీ కార్న్ఫ్లోర్ మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. అలాగే ఓ టేబుల్ స్పూన్ ధనియా పొడి, అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. చివరిగా కాస్తంత నీరు చిలకరించుకుంటూ ముక్కలకి మనం వేసుకున్న మసాలాలన్నీ చక్కగా పట్టేంత వరకు మ్యారినేట్ చేసుకొని, చివరిగా చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మ్యారినేట్ చేసేసి ఓ అరగంట పాటు నానబెట్టుకున్నారంటే చక్కగా నానిపోతాయండి. మీకు టైం ఉంటే గంట పాటు కూడా నానబెట్టుకోవచ్చు. ఇంకో టిప్ ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా త్వరగా మసాలా అంతా చక్కగా పట్టేస్తుంది. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత రెండు అంటే రెండే టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న లెగ్ పీస్ కూడా ఇందులో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇక్కడ మీకు చాలా ముఖ్యమైన టిప్ చెప్తాను చూడండి. లెగ్ పీస్లు వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం కంటే కాస్త హైలో పెట్టుకుని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుంటే నూనెకి చక్కగా అతుక్కోకుండా ఏమాత్రం డిస్టర్బెన్స్ లేకుండా ఒకదానికొకటి చక్కగా సపరేట్గా వచ్చేస్తాయండి. ఈ టిప్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, రెండు నిమిషాలకి మనకి చక్కగా ఒక సైడ్ దోరగా వేగిపోయింది కదా, కడాయి కూడా ఎక్కడ అతుక్కోవట్లేదు. రెండు నిమిషాల కంటే ఎక్కువసేపు ఉంచారంటే మాడిపోతాయండి. కొంచెం చూసుకుంటూ ఒక సైడ్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మీరు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసుకుని మూత పెట్టేసి మగ్గించుకుంటే లోపలి వరకు కుక్ అవుతాయండి. చాలా రుచిగా ఉంటాయి. సేమ్ మనకి బయట రెస్టారెంట్లో దొరికే వాటికన్నా రుచిగా ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.